హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడిప్పుడే లేచేసి కొంచెం ఫ్రెష్ అప్ అయి మిరియాల చాయ్ చేసుకొని అయితే తాగుతున్నా. ఎందుకంటే విపరీతమైన కోల్డ్ వల్ల ఆ చాయ్ ఇంకా మిరియాల చాయ్ చేసుకున్నా. తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్టు నాకేమో ఈ సర్ది ముదిరి దగ్గుగా అయింది, ఫుల్ ఎక్కువైపోయింది. అందుకని ఇది ట్రీట్మెంట్ తీసుకున్న దాకా కూడా తగ్గేటట్లేదు, అట్లా అయిపోయింది. అందుకనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం అనుకొని స్టార్ట్ చేస్తున్నా. ట్రీట్మెంట్ అంటే హోమ్ మేడ్ ట్రీట్మెంట్, దాంట్లో భాగంగానే ఈ మిరియాల టీ. ఇంకా మిరియాలు ఉన్నాయని చెప్పేసి మా కుక్కియానికి కూడా కొంచెం చాయ్ అయితే తాగిపించిన ఈరోజు. మళ్ళా చాయ్ కూడా సూపర్గా ఉంది, ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకుండా పెట్టుకున్న చిక్క సూపర్గా ఉంది చాయ్. నేను కూడా అంత ఇష్టపడే చాయ్ని కానీ బాగుందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ పోసుకొని తాగుతున్నా. మా ప్రిన్స్ అయితే ఇంకా లేవలేడు, లేట్ లేచిన ఇంక ఈరోజు వాడు స్కూల్ డుమ్మా అయ్యేలా ఉంది. చూస్తా వీలైతే పంపించడానికే ట్రై చేస్తా, కానీ లేట్ అయితే మాత్రం ఏముంది, బస్ వెళ్ళిపోతే ఇక్కడనే మాకు దగ్గరనే కాబట్టి వాళ్ళ బొబ్బ అయితే దించేసి వస్తాడు స్కూల్లో. నైట్ అంతా మా కుకీ అని జాగారం ఉంటుంది, వాడితో పాటు నేను. వాడు ఎందుకు వండాడో నాకైతే అస్సలే అర్థమవుతలేదు. నైట్ అంతా లేస్తాడు, ఏడుస్తాడు, ఏందో కూడా అర్థం కాదు. వాడు వండడు, నన్ను వండనీయడు. నైట్ అంతా పడుకుంది అయితే ఎవరు చూడరు, కానీ పొద్దున లేస్తలేదు అనేది మాత్రమే చూస్తారు. అందుకని ఈరోజు ఇంత లేట్ అయిపోయింది. వాడికి ఆకలేసిందో ఎందుకో తెలీదు, ఫుల్ అయితే ఏడ్చిండు. ఈ ముసురు అయితే ఎటు తగ్గట్లేదు, ఎటు అర్థమవుతలే. ఆ చేంజ్ వల్లనేమో అందరు ఎవరి మొహాలు చూసినా ఎవరి ముక్కులు చూసినా అదే పరిస్థితి. మా కుక్కి ఆడు చూడు, అదే ముక్కు వాడిది కూడా పాపం.